ఇప్పుడు మీ తాతల తరం చూసుకుంటే, లేదంటే మీ ఫాదర్ జనరేషన్ చూసుకుంటే, అంటే అప్పుడు అంటే చెట్లు ఎక్కడము, అది తీయడం ఒక ఆనవాయితీగా తరతరాలుగా వస్తుంది.
అవును.
మరి ఇప్పుడు రానున్న యూత్ ఎవరైతే ఉన్నారో పనినే మర్చిపోయే రోజులు వచ్చినాయి.
అవును. అవును.
మరి అలాంటప్పుడు మీ కానుక ఆర్గానిక్స్ అంటే సపోర్ట్ ఎలా ఉంటుంది?
నేను ఇది రీసెర్చ్ చేస్తున్నప్పుడు నేను మీకు చెప్పినట్టు అంటే నా కల్చర్ని, ట్రెడిషనల్ని ముందుకు తీసుకెళ్ళాలనుకున్నానని చెప్పాను కదా.
ఓకే. ఓకే.
అందులో వన్ ఆస్పెక్ట్ ఏంటి అంటే ఎందుకు ఎక్కడం తక్కువ చేస్తున్నారు అనేది నా క్వశ్చన్.
ఓకే.
నాకు రియలైజ్ అయింది ఏంటి, ఇప్పుడు ఒకప్పుడు అంటే కల్లు తాగేవాళ్ళు, తాగాలనిపిస్తే కల్లు తాగేవాళ్ళు.
Yeah!
ఇప్పుడు ఏం తాగుతున్నాం?
Yes.
బీర్, వైన్, విస్కీ తాగుతున్నాం.
Yeah!
So ఆల్కహాల్లో కల్లు అనేది లీస్ట్ Preference అయిపోయింది.
Yes. అవును.
సో కల్లు కోసం మాత్రమే చెట్టు ఎక్కాలి అంటే వాళ్ళకి ఇన్కమ్ రాదు.
ఎస్.
దానివల్ల వాళ్ళు వేరే వేరే ప్రొఫెషన్స్ చూసుకోవడం స్టార్ట్ చేశారు.
అవును.
ఒకవేళ వాళ్ళకి ఇంకా కల్లు కాకుండా దీనివల్ల ఇంకా ఆల్టర్నేటివ్ సోర్సెస్ ఉన్న ఇన్కమ్కి వాళ్ళు కూడా మంత్లీ ఒక 20-25 థౌసండ్ ఎర్న్ చేసుకోగలరు అనుకుంటే మళ్ళీ వస్తారు, ఎక్కుతారు.
ఎస్.
అది ఎప్పుడవుతుంది?
యాహ్! హ్మ్.
నేను 100% వాళ్ళ దగ్గర, నేను మీ దగ్గర డేకి ఇన్ని లీటర్స్ కొనుక్కుంటాను అని నేను వాళ్ళకి ప్రామిస్ చేసినప్పుడు.